ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వనంవారి కిష్టాపురంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అవకతవకలు జరిగాయంటూ అర్హులైన వారికి కాకుండా అనర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లు కేటాయించారని, నిరుపేదలకు, బహు నిరుపేదలకు, గుడిసెల్లో బతికే వారికి ఇల్లు కేటాయించలేదని, పొలాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నవారికి కేటాయించారని గ్రామస్తులు గ్రామ కార్యదర్శిని, ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక అధికారులను గ్రామ పంచాయతీ ఆఫీసులో నిర్బంధించి గ్రామ పంచాయతీ ఆఫీస్కి తాళం వేసి ఆందోళన చేశారు.
మొత్తం ఎంపిక చేశారు. అర్హులు లేని వాళ్లకు, అర్హులు ఉన్న వాళ్ళకు, అర్హులు ఉన్న వాళ్ళని తొలగించి గవర్నమెంట్ ఉద్యోగులకి, ఇండ్లున్న వాళ్ళకి, పొలాలు ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి ఎంపిక చేశారు.
పొలాలు వాళ్ళకి
కిష్టాపురం గ్రామ పంచాయతీకి తాళం వేసినాం. అసలు అధికారులు వచ్చి ఆ కమిటీ వాళ్ళు వస్తేనే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు తాళం తీస్తాం, పంచాయతీ సెక్రటరీ గారిని తొలగిస్తాం.
లేకపోతే తాళం కూడా తీయం అసలు. మేము అట్టుంటమే, ఎన్ని రోజులైనా అట్టుంటమే మాకు అంతే.
తీయం.
మేమైతే తాళాలు తీయం, ఏమి తీయం. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు బట్టి అద్దెకుంటున్నా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఊళ్ళో నాయకులు ఎంతమంది ఉన్నారో అంతమంది ఆధ్వర్యంలో వాళ్ళు కూడా రావాలి.
దొంగ కూడా లేదు. ఎంతమంది నెలలో సంతకాలు పెట్టారో వాళ్ళందరూ కూడా రావాలి, ఇలా మాట్లాడాలి అంతే.
మండల అధ్యక్షులతో సహా మొత్తం మాకు జిల్లా కలెక్టర్ వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు లేకుండా ఏం లేదు, మాకు అవసరం లేదు మాకు ఇష్టాపురానికి ఇందిరమ్మ ఇల్లు.
ఎవరు వచ్చినా కూడా మేమైతే తాళాలు అసలు తీయం. ఎవడేం చేస్తారో చేసుకోని పొమ్మని మేమైతే తీయం.
వాడికి
వాళ్ళకి
లేదు. అల్లుడు చచ్చిపోయి ఇల్లు లేదు. వాళ్ళకి ఏంటి?